జగన్ సర్కారును పెకిలించేద్దాం, అది అవినీతితో కూరుకుపోయింది. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం. అవినీతిలో మంత్రులు పోటీ పడుతున్నారు. 5 ఏళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది. డబుల్ ఇంజన్ సర్కార్తోనే వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ సాధ్యం. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలి. ప్రజాగళం బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సంబంధించినటువంటి చిత్రాన్ని చూసుకోవచ్చు. ఇక అభివృద్ధికి ఓటేయండి, అరాచకానికి కాదు అని చెప్పేసి ప్రధాని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అవినీతిలో కూరుకుపోయిన జగన్ సర్కారును పెకిలించి వేసేందుకే కేంద్రంలో మళ్లీ ఎన్డీఏ సర్కారును తెచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంకల్పం తీసుకున్నారని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని అభిప్రాయపడ్డారు. పాలనను పక్కన పెట్టి అవినీతిలో నువ్వా నేనా అన్నట్లు రాష్ట్ర మంత్రులు పోటీ పడుతున్నారని, 5 ఏళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. పల్నాడు జిల్లా బొప్పూడిలో ఆదివారం లక్షల మందితో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. దేశంలో ఎన్నికల షెడ్యూల్ వెలువడగానే తాను ఏపీకి వచ్చానని ఈ సందర్భంగా మోడీ పేర్కొన్నారు. సభకు వచ్చిన జనాన్ని చూస్తే కూటమిపై అభిమానం, జగన్ ప్రభుత్వంపై కోపం కనిపిస్తుందన్నారు. అయితే దేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాంక్షించే వారంతా ఎన్డీఏ సర్కారుకు ఓటేయాలని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చిండ్రు. ఇక జెండాలు వేరైనా ఎజెండా ఒక్కటే. రాష్ట్ర పునర్నిర్మాణం కోసమే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన జట్టు అని చెప్పేసి చంద్రబాబు అంటా ఉన్నారు. ప్రజల జీవితాన్ని తీర్చిదిద్దే బాధ్యత మాది, మీ ఆశీర్వాదం మద్దతు కావాలి, దేశానికి సరైన సమయంలో మోడీ లాంటి నాయకుడు దొరికాడు అని చెప్పేసి అక్కడ చంద్రబాబు అంటా ఉన్నారు. ఇక సీఎం కాదు, జగన్ సీఎం కాదు, సారా వ్యాపారి. ఇసుకను దోచిన వారంతా ఆయన బినామీలే. 2019 నుంచి 21లో 30,196 మంది మహిళలు అదృశ్యమైనరు. ఎన్నికల్లో కూటమితే విజయం, కష్టాల్లో ఉన్న ప్రజల భుజం కాయడానికే మోడీ వచ్చారు అని చెప్పేసి అక్కడ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. ఉప్పొంగిన జనసంద్రం, లక్షల సంఖ్యలో వెల్లువెత్తిన ప్రజలు, ఎటు చూసినా జనం. కోటప్పకొండ జాతరకు మించిన జనజాతర. సభా ప్రాంగణంలోని గ్యాలరీల్లో జనం, రోడ్లపైన వెల్లువెత్తిన ప్రజలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మధ్య పొత్తు కుదిరాక మూడు పార్టీలు సంయుక్తంగా బొప్పూడి వద్ద నిర్వహించిన తొలి సభ దిగ్విజయమైంది. వైకాపా అరాచక పాలనకు చరమగీతం పాడాలన్న కసితో సామాన్యులు కదం తొక్కారు. మండుతున్న ఎండను అడుగడుగునా పోలీసుల అవరోధాలను అధిగమించి కదం కలిపారు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద భారీగా తరలి వచ్చినటువంటి జనంతో ఇక్కడ సభ అంతా కూడా జయ జయ ధ్వానాల మధ్య మొత్తం కూడా కొనసాగింది. బొప్పూడి వద్ద జరిగినటువంటి సభ.